యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. మార్కు సువార్త మొదటి అధ్యాయం 35వ వచనం నుంచి మార్కు సువార్త 2వ అధ్యాయము 12వ వచనం వరకు. ఇక్కడ యేసుప్రభు వారు వేకువజామునే లేచి ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళినట్టు మనం చూడొచ్చు. యేసుప్రభు వారు సహజంగా ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు ఆయన మనం చేసిన లాంటి ప్రార్థన చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే మనం చేసే ప్రార్థన ఏం తీర్మానాలు తీసుకోవాలో తెలియక మనము ప్రభా నాకు సలహాలు ఇవ్వు అని ప్రార్థన చేస్తాం. యేసు ప్రభువారు సమస్తం ఎరిగినవాడు కాబట్టి ఈ కోశాన్ని ఆయన ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. మనము మన ప్రార్థనలో ఎక్కువ శాతము మన పొరపాట్లను ఒప్పుకుంటూ, మన బలహీనతలను ఒప్పుకుంటూ, మన పాపాలను ఒప్పుకుంటూ ఉంటాం. యేసు ప్రభువారు ఏ పాపం చేయలేదు కాబట్టి ఆయన పాపం ఒప్పుకునే ఈ భాగం కూడా ఆయన ప్రార్థనలో ఉండదు. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారు మనం ఎలా అయితే బలహీనలు ఒప్పుకుంటామో యేసు ప్రభువారికి ఒప్పుకోవడానికి బలహీనతలు కూడా లేవు. ఆయనకి భవిష్యత్తు తెలుసు, ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ బలహీనతలు లేవు. మరి యేసు ప్రభువారు దేని కొరకు ప్రార్థన చేసేవారు అని అంటే ఎక్కువ ఆయన తండ్రితో సంభాషణ చేయడం కంటే ఎక్కువ ఆ సంబంధాన్ని కలిగి ఉంటా వచ్చారు. యేసు ప్రభువారి ప్రార్థనకి మూలము సంభాషణ కంటే సంబంధము. ఆయన దేవునితో ఆ దగ్గర సంబంధం, అద్భుతమైన సంబంధం కలిగి ఉంటా వచ్చారు. ఆ సంబంధాన్ని ఆస్వాదిస్తూ ఆయన వేకువజామునే ప్రార్థన కొరకు వెళ్తా వచ్చారు. ఊర్లో ఉంటున్న ప్రజలందరూ యేసు దగ్గర అద్భుత శక్తి ఉందని ఆయన వెతుకుతా ఉంటున్నారు. ఊర్లో ఉంటున్న ప్రజలందరూ ఆయన వెతుకుతా ఉంటున్నప్పుడు సీమోను తన జత పని వారు యేసు ప్రభువును వెతికి చెప్తా ఉంటున్నారు, ఊర్లో అందరూ మీకోసం చూస్తూ ఉంటున్నారు. అంటే ఇంకో మాటలో చాలా అద్భుతమైన అవకాశం ఉంది ఇక్కడ స్థిరపడడానికి, ఇక్కడ ఉండడానికి ఈ ప్రజల దగ్గర నుంచి ఒక మంచి వేదిక దొరుకుతుంది. అయితే యేసు ప్రభువారు నేను ఈ భౌతికమైన జన్మ పుట్టక మునుపు నుంచే ఉన్నాను అన్నట్టు మాట్లాడుతున్నారు. ఆయన ప్రీ ఎగ్జిస్టింగ్ అన్నట్టు మాట్లాడుతూ ఉంటున్నారు. మనందరం కూడా, ప్రతి మానవుడు కూడా ఆయన పుట్టిన రోజు నుంచే లేక తల్లి గర్భంలో పిండముగా పడిన రోజు నుంచే ఆ వ్యక్తి మనుగడకు ఒక ఆరంభం. కానీ యేసుక్రీస్తు ప్రభువారికి ఆయన మానవుడిగా పుట్టక మునుపు నుంచి కూడా ఆయన ఉన్నాడు అనే విషయాన్ని ప్రస్తావిస్తూ అంటున్నాడు. ఈ పని కోసం కాదు కదా మనం వచ్చింది, నేను వచ్చిన పని నెరవేర్చాలి. ఏంటి అని అంటే చుట్టుపక్కల గ్రామాలన్నీ, ఎంత మంచి మాట, పల్లెటూర్లు, గ్రామాలు అవన్నీ తిరుగుతూ యేసు ప్రభువారు దేవుని గురించిన సువార్తను అద్భుతంగా ప్రకటిస్తూ వచ్చారు. దయ్యాల్ని వెళ్ళగొడుతూ, రోగాల్ని బాగు చేస్తూ ఆయన అద్భుతమైన శక్తితో తన యొక్క పరిచర్యని కొనసాగిస్తూ ఉంటున్నారు. ఆ సమయంలో 40వ వచనంలో ఒక కుష్ఠరోగి ఆయన దగ్గరికి వచ్చినట్టు మనం చూడొచ్చు. వచ్చి ఆయన అడుగుతా ఉంటున్నాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయగలవు అని అడుగుతా ఉంటున్నాడు. అంటే ఇక్కడ ఈయన సామర్థ్యాన్ని నమ్ముతా ఉంటున్నాడు. ఆయన సామర్థ్యాన్ని నమ్మి అంటున్నాడు, నువ్వు నన్ను బాగు చేయగలవు అని నేను నమ్ముతున్నాను. ఎంత కీలకమైన మాట. ఆయన సామర్థ్యాన్ని నమ్ముతా ఉంటున్నాడు. ఎందుకంటే కుష్ఠరోగిని బాగు చేయడం అనేది అప్పటి వరకు ఎప్పుడూ చేయలేదు. పాత నిబంధనలో ఒక్కసారి నయమాను యొక్క కుష్టు బాగోతా వచ్చింది. మిరియంది కొంచెం వేరైన సందర్భం మెట్టుకి ఇక ఆ సందర్భం తప్ప ఇంకెక్కడ కూడా కుష్టు బాగైనట్టు ఎవరు బాగు చేసినట్టు మనము చూడము. అక్కడ కూడా నామాను నేరుగా ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా నేరుగా వచ్చి బాగు చేయలేదు. దేవుని మాట చెప్తే వెళ్ళాడు, బాగయ్యాడు అంతే. కానీ ఒక వ్యక్తి బాగు చేశాడు కుష్ఠరోగము అనేది ఇప్పటి వరకు లేఖనాల్లో మనకి ఎక్కడ కనపడదు. కానీ వ్యక్తి ఇంత విశ్వాసంతో వచ్చి అంటున్నాడు, నీవు ఇచ్చే ఇస్తే, నీవు ఇష్టపడితే నన్ను శుద్ధుడిగా చేయగలవు. ఇక్కడ శుద్ధుడిగా చేయగలవు అని అంటే ఉట్టి నన్ను భౌతికంగా బాగు చేయగలవు అని అనట్లేదు, స్వస్థపరచగలవు అని అనట్లేదు. అంతకంటే పెద్ద మాట శుద్ధుడుగా చేయగలవు అంటే నేను దేవుని సన్నిధికి వెళ్ళడానికి నన్ను యోగ్యుడిగా చేయగలవు, దేవుని ముందు నిలబడడానికి నన్ను అర్హుడిగా చేయగలవు. ఈ శుద్ధత గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. భౌతికమైన ఆరోగ్యము, దాంతోపాటు ఆయన మతపరమైన శుద్ధత గురించి కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ ఈయనకి యేసు ప్రభువారి సామర్థ్యం మీద నమ్మకం ఉంది, కానీ యేసు ప్రభువారి మనసు ఈయనకి తెలియదు. అందుకని అంటున్నాడు, నీకు ఇష్టమైతే అనే మాట పలుకుతా ఉంటున్నాడు. నీకు ఇష్టమైతే అనే మాట ఆయన పలుకుతా ఉంటున్నప్పుడు యేసు ప్రభువారు తన చేయి చాపి తనని తాకుతా వచ్చాడు. ఇది స్వస్థత పొందిన తర్వాత తాకితే పెద్ద విడ్డూరం ఏం కాదు, కానీ స్వస్థపరచక మునిపే కుష్ఠరోగిగా ఉన్నప్పుడే ఆయన చేయి చాపి తనని తాకుతా వచ్చాడు. దాన్ని బట్టి ఏం చూపిస్తున్నాడంటే, నా మనసు ఎలాంటిదో నువ్వు అర్థం చేసుకో, నేను నీతో పాటు ఏకీభవించడానికి ఇష్టపడతా ఉంటున్నానని చెప్పి నాకు ఇష్టమే అని చెప్తా ఉంటున్నాడు. కనుక యేసుప్రభువారి సామర్థ్యాన్ని చూడొచ్చు, యేసుప్రభువారి మనసుని చూడొచ్చు, యేసుప్రభువారి సహానుభావమును కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఆ తర్వాత అంటున్నాడు, నువ్వు వెళ్ళి యాజకుడికి కనపరుచుకో, నిన్ను నువ్వు యాజకుడికి చూపించుకో అని అంటున్నాడు. మందిరంలో నిన్ను నువ్వు కనపరుచుకో, బలర్పించు, అయితే నేను స్వస్థపరిచానని మాత్రం చెప్పొద్దు అని చెప్తున్నాడు. ఇప్పుడు సహజంగా ఈ వ్యక్తికి ఒక ఉబలాటము, ఆశ, నేను ప్రభు గురించి చెప్పాలి, ప్రభు చెప్పొద్దన్నాడు, ఈ వ్యక్తికేమో ఆశ ఉంది చెప్పాలని. ఇప్పుడు చెప్పడం సరైందా కాదా అంటే కాదు. ఎందుకంటే దేవుని మాట మన ఆశల కంటే మించింది. మనలో చాలా ఆశలు ఉండొచ్చు, ఆత్మీయమైన ఆశలు ఉండొచ్చు, మతపరమైన ఆశలు ఉండొచ్చు, మనలో దేవుని కొరకై ఒక పౌరుషము, దేవుని కొరకై ఒక రోషము ఉండొచ్చు. కానీ ప్రభు ఎప్పుడైతే వద్దు అంటాడో ఆ విషయంలో మనం ఆగిపోవడం ఎంతైనా మేలు. ఎప్పుడైతే ఈ వ్యక్తి చెప్తా వచ్చాడో దాన్ని బట్టి వచ్చిన నష్టం ఏంటంటే, ఇక యేసు ప్రభు అందరిలాగా సామాన్యంగా గ్రామంలోనికి ప్రవేశించలేకపోతా వచ్చారు. ఎందుకంటే ప్రజలందరికీ ఆయన ఎవరో అర్థమైపోతా వచ్చింది. ఇంకా రెండవ అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో, ఇక్కడ కపెర్నహూముకి ఆయన మరలా తిరిగి వచ్చాడు. ప్రజలందరూ ఆయన కోసం వెతుకుతా ఉంటున్నారు. ఆయన కపెర్నహూముకి ఎప్పుడైతే తిరిగి వస్తా వచ్చాడో ప్రజలు గుంపులు గుంపులు తండోపతండాలుగా ఆయన దగ్గరికి వచ్చినట్టు మనం చూడొచ్చు. ఎప్పుడైతే ప్రజలు ఆయన దగ్గర గుంపులు గుంపులుగా వస్తా వచ్చారో అప్పుడు ఒక పక్షవాయువు కలిగిన ఆయనని యేసు ప్రభు దగ్గర తీసుకుని వచ్చారు. ఈ పక్షవాయువు కలిగిన ఆయనకి నలుగురు స్నేహితులు కలిసి తన్ని ఎత్తుకొని తీసుకొని వస్తా వచ్చారు. ఇక్కడ దేవునిలో సామర్థ్యం ఉంది, ప్రపంచానికి అక్కరుంది. మధ్యలో వంతెనగా మనం నిలబడడం చాలా అవసరం. ఈ యొక్క స్నేహితులు వంతెనగా నిలబడతా వచ్చారు. ఒకవేళ వంతెనగా ఈ స్నేహితులు నిలబడకపోతే దేవుని సామర్థ్యం దేవుని దగ్గరే ఉంటుంది, పక్షవాయువుని పక్షవాయువు తన దగ్గరే ఉంటుంది. కానీ వీరిద్దరికి మధ్యలో వంతెనగా ఈ యొక్క స్నేహితులు నిలబడతా వచ్చారు. ఈ స్నేహితులు తీసుకుని వచ్చి ఇంట్లోపలికి వెళ్దాం అనుకున్నారు. కానీ మొత్తం కిక్కిరిసి జనం మెట్టుకి పైకెళ్ళి ఆ కప్పుని విప్పి కప్పులో నుంచి యేసుప్రభు ముందుకి తన స్నేహితుడిని దించుతా వచ్చారు. ఎప్పుడైతే తన స్నేహితుని దించుతా వచ్చారో యేసుప్రభు వారు చెప్పిన విచిత్రమైన మాట, కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి. ఈ మాట అనగానే వెంటనే అక్కడ ఉంటున్న ధర్మశాస్త్ర పండితులు, ఈయన ఏమన్నా దేవదూషణ చేస్తున్నాడేంటి, దేవుడు ఒక్కడే పాపాలు క్షమించగలడు కానీ ఈయన పాపాలు క్షమించడం ఏంటి అని చెప్పి చాలా వాళ్ళలో వాళ్ళు సనుగుతుకుంటూ వాళ్ళ మనసుల్లో కలవరపడతా ఉంటున్నారు, వాళ్ళ హృదయంలో అనుకుంటా ఉంటున్నారు. యేసు ప్రభు వారి వారి హృదయపు మాటని ఎరిగి అనే మాటను చూడొచ్చు. వాళ్ళ మనసు వాళ్ళ హృదయాలను కూడా ఎరుగుతా వచ్చాడు. యిర్మీయా గ్రంథం చెప్తా ఉంది, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, దాన్ని ఎవరు గ్రహించగలరు? హృదయాన్ని ఎవరు గ్రహించలేరు. ఒక వ్యక్తి యొక్క మెదడుని, ఆలోచన విధానాన్ని, ఆయన పనులని గ్రహించవచ్చేమో కానీ హృదయాన్ని ఎవరు గ్రహించలేరు. యేసు ప్రభు వారి హృదయాన్ని కూడా, హృదయ ఆంతర్యాన్ని కూడా గ్రహిస్తూ ఉంటారు. దేవునికి మాత్రమే సాధ్యం, అది యేసు ప్రభు వారికి కూడా సాధ్యము అనే విషయాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. ఆయన హృదయ ఆంతర్యాన్ని గ్రహించి ఆయన అంటున్నాడు, పాపాలు క్షమించడం సులువా లేక నీ పరుపెత్తుకుని నడవమండడం సులువా అని అంటున్నాడు. వెంటికి ఇక వాళ్ళు మౌనం అయిపోయారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏ జవాబు లేదు. ఒకవేళ ఇది సులువు అంటే మీరు చేయండి అంటాడు కదా. అయితే చాలా కీలకమైన మాట 10వ వచనం అంటున్నాడు, అయితే భూమి మీద పాపములు క్షమించడానికి మనుష్య కుమారుడికి అధికారం ఉంది అని చూపించడానికి నీ పరుపెత్తుకుని నడువు అని చెప్తా వచ్చాడు. పరుపెత్తుకుని నడువు అనేది ఒక అద్భుతం మాత్రమే కాదు, అదొక సూచక్రియ కూడా. అంటే అది ముందుకు ఏం చూపిస్తా ఉంది అని అంటే, ఇదిగో మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం, నువ్వు చెప్పిన మాటకి నువ్వు చేసిన అద్భుతం సాక్ష్యం ఇస్తుంది కనుక నీ పాపాలు క్షమించబడ్డాయి అనే ఈ మాటకి పరుపెత్తుకొని నడువు, ఇది కూడా అసాధ్యమే, ఇది ఎవరూ చేయలేరు, ఒక సామాన్య మనిషి లేపలేడు. కాబట్టి దేవునితో బాగుంటేనే ఇది జరుగుతుంది. ఇప్పుడు నేను పాపాలు క్షమిస్తున్నాను దేవునికి విరోధంగా అంటే ఇప్పుడు దేవుడు నాకు ఎందుకు సాయం చేస్తాడు? కాబట్టి ఈ విషయంలో ఏమంటున్నాడంటే, నేను ఈ అద్భుతాన్ని ఎందుకు చేస్తున్నానంటే పుట్టి వ్యక్తికి స్వస్థత మాత్రమే కాదు, ఈ స్వస్థత ఒక సూచక కార్యం, నేను చెప్పిన మాట వాస్తవమని సూచిస్తాడు. అట్లా ఆయన దేవుణ్ణి అని పరోక్షంగా చెప్పుకుంటా ఉంటున్నాడు. ఆ వ్యక్తి అందరి ముందు లేచి నిలబడి నడుస్తూ వచ్చాడు. ప్రజలందరూ ఇలాంటిది జరగడం మేము ఎప్పుడూ కని విని ఎరగలేదు, మేము చూడలేదు అని చెప్తా ఉంటున్నారు. అట్లా యేసుక్రీస్తు ప్రభువారు నిదానంగా తాను దేవుణ్ణి అని చెబుతూ ప్రకటిస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో నీకు వందనాలు. నిజంగా నీ సామర్థ్యం బట్టి నీకు వందనాలు, నీ లెక్కకి మించిన దేవా నీ ప్రణాళికలు బట్టి నీకు వందనాలు. ఈ నీ సామర్థ్యాన్ని నమ్మి వచ్చిన మేము దేవా, మేము అన్నీ చూసుకుంటాం, అన్నిటికీ సరిపోతాం. విశ్వసించి అప్పగించుకోవడానికి సాయం చేయండి.
యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.